హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పదే పదే చర్చని పెట్టినటువంటి అంశం కవిత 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 అది కూడా బిఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసేటువంటి కవిత ఇటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు తనకున్నటువంటి ఉన్నటువంటి లీడర్షిప్ క్వాలిటీని పెంపొందించుకునేటువంటి మాటలే తప్ప ఈ యొక్క పార్టీని భంగి కలిగించేటువంటి మాటలు మాట్లాడొద్దంటూ అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తన ఆ తండ్రి గారితో తన తమ్మునితో తన వాళ్ళకు ఉన్నటువంటి భావాలతో ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ ని పెంచుకోవడానికి మాత్రమే ఎన్ని రోజులుంది ఇప్పుడు ఆ పార్టీతో సంఖ్యలు తెంచుకున్నాయని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు అంటే కాంగ్రెస్ కావచ్చు బీజేపీ బిజెపి కావచ్చు వాళ్ళ తెర ఇప్పుడు ముగిసిందనే అంటూ కూడా బీజేపీ నాయకులు కావచ్చు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటిది అంటే ఈ యొక్క ఇద్దరి సమక్షంలో అనేక కీలక విషయాలు తనకున్నటువంటి రాజీనామా తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తన పదవికి రాజీనామా చేసేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసి కూడా ఆ యొక్క అసలు సంచలన నిర్ణయాలనే చెప్పొచ్చు అది చూద్దాం తనకున్నటువంటి లెటర్ ఇది ఆ కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ ఆ లోకల్ అథారిటీస్ కాన్స్టిట్యూన్సీ ఫ్రమ్ నిజామాబాద్ అడ్రస్ చూడొచ్చు లోగో కూడా చూడవచ్చు హైదరాబాద్ సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు శ్రీ కల్వకుండా చంద్రశేఖరరావు గారికి అధ్యక్షులు భారత రాష్ట్ర సమితి విషయం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఒకసారి చూడవచ్చు భారత రాష్ట్ర సమితి ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను నా యొక్క రామేజ్ రాజీనామాని ఆమోదించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తితో రాస్తున్నానని అని చెప్పేసి ఒక లెటర్ అయితే తను రిలీజ్ చేయడం ఈ రోజు ప్రెస్ మీట్లలో రిలీజ్ చేయడం అంతా కూడా ఒక్కసారి సంచలనంగా మారింది నిజంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్సీగా లోకల్ ఎవరైతే ఎమ్మెల్యేలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీ పదవికి ఇచ్చిన తర్వాత తనకున్నటువంటి అన్ని అర్హతలు ఎలా ఉంటాయి పార్టీలో ఉన్నటువంటి తను సభ్యత్వానికి రాజీనామా చేసే విధంగా ఏం చేశారని మీరు అడగచ్చు కానీ అంతకంటే లోపే అంటే నిన్నగాక మొన్న జరిగినటువంటి తను ప్రెస్ మీట్ పెట్టడం పదే పదే అక్కడ అసెంబ్లీలో తనకంటూ ఒక వీర చెండాడుతున్నటువంటి కేటీఆర్ మీద కావచ్చు అక్కడ నుండి హరీష్ రావు మీద తను చేసినటువంటి కీలక వ్యాఖ్యలు కావచ్చు పార్టీ కర్ కార్యకలాపాలు ఏదైతే అపోజిషన్ చేసేటువంటి పార్టీ కార్య కార్యకలాపాలు మీరు అపోజిట్ కు ఉన్నాయి దాంట్లోకి ఉన్నటువంటి ఆ యొక్క డిసిప్లిన్ యాక్షన్ అంతా కూడా తీసుకుంది దానికి ఉన్నటువంటి సస్పెండ్ కూడా చేశారు అంటే బహిష్కరించలేదు సస్పెండ్ చేసినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత ఆ విషయం తెలిసిన తర్వాత కవిత ఈరోజు నేను ఆ పార్టీని సస్పెండ్ చేసిన తర్వాత నేను ఎందుకు ఆ పార్టీలో ఉంటాను అక్కడ ఒక క్యాడర్ ఉందని చెప్పేసి తెలంగాణ జాగృతి అనే పేరుతోటి ఆ కండువాలు కావచ్చు అక్కడ చాలా రోజుల నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి నిజంగా తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ పోషి అంటే ప్రధాన కార్యకర కార్య కార్యకర్తలతో కావచ్చు అక్కడ ఉంటే ప్రధాన పాత్ర పోషించినటువంటి కవితను సస్పెండ్ చేయడం కావచ్చు అక్కడ తను రాజీనామా చేయడం ఏ విధంగా చూస్తారనేది కూడా ఒక్కసారిగా చూడవచ్చు ఇది కేవలం సభ్యత్వం చేసినటువంటి రాజీనామా మాత్రమే ఇది ఒక్కసారి ఇది లెటర్ అంటే తనకున్నటువంటి పార్టీని సభ్యత్వం చేసినటువంటి లెటర్ తో పాటు చైర్మన్ కి కూడా ఒక అసెంబ్లీ ఉంటుందో కౌన్సిల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏదైతే చైర్మన్ గారికి కూడా తను సబ్మిట్ చేసినటువంటి లెటర్ చూడొచ్చు ఫ్రమ్ కల్వాకుంట్ల కవిత ఎమ్మెల్సీ లోకల్ అథారిటీస్ కాన్స్టిట్యున్సీ నిజామాబాద్ నుంచి థర్డ్ నవంబర్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు టు ది చైర్మన్ తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ హైదరాబాద్ సార్ ఐ హియర్ బై టెండర్ మై రెజిగ్నేషన్ ఆఫ్ సీట్ ఇన్ ద హౌస్ విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ థర్డ్ నైన్త్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నిజామాబాద్ లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ అని చెప్పేసి కూడా అక్కడి నుంచి నేరుగా నేను పంపిస్తున్నా ఆ యొక్క అదే క్రమంలో నా పార్టీకి సంబంధించినటువంటి కావచ్చు నా పార్టీ నుంచి వచ్చినటువంటి నా యొక్క పదవి కూడా నాకు అక్కర్లేదు అని చెప్పేసి కూడా ఒకటేసారి రెండు లెటర్లు రిలీజ్ చేయడం అయితే జరిగింది నిజంగా నిన్న పెట్టినటువంటి ఎవరైతే ఎమ్మెల్సీలు కావచ్చు అక్కడ నువ్వు ఆ మహిళలు ఎవరైతే తనకున్నటువంటి ఉన్నటువంటి అపోజిట్ గా మాట్లాడరో మేమంతా కూడా కేసీఆర్ స్పందిస్తాం వాళ్ళు చెప్పినటువంటి విషయాలు కావచ్చు వాళ్ళు చెప్పినటువంటి పరిగణలోకి పరిగణలోకి తీసుకొని మేమంతా మాట్లాడతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడింది అయితే నిజంగా నాకు కాల్సినటువంటి స్వేచ్ఛ ఇదే ఆడవాళ్ళు ముందుకు రావాలి ఇన్ని రోజులు ఆడవాళ్ళు ఎక్కడ పోయారు ఆ యొక్క స్వేచ్ఛను నేను దక్కించుకునే ప్రయత్నం చేశారు అదే ఒక స్వేచ్ఛలో నా ఒక్కరి రిజిగ్నేషన్ వల్ల నా యొక్క ఒక్క సస్పెన్షన్ వల్ల ఇంతమంది ఆడవారు నా యొక్క ప్రెస్ మీట్లలో మాట్లాడారు నా యొక్క వ్యతిరేకంగా కావచ్చు కేసీఆర్ మా నాన్నగారికి సపోర్టివ్ గా కావచ్చు అంతా ఓకే కానీ అలాంటి ఆడవారు ఇంకా చాలా మంది వస్తే ఇంకా చాలా మంది రాణిస్తే నా యొక్క ఆకాంక్ష నా యొక్క కోరిక అంటూ కూడా తను కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేసింది నిజంగా హరీష్ రావు మీద ఉన్నటువంటి కుట్రలు కావచ్చు ఈ యొక్క సంతోష్ కుమార్ అయితే సంతోష్ రావు అయితే ఉన్నారో ఆయన ఉన్నటువంటి కుట్రలు ఒక ఒక విషయంగా చెప్పవచ్చు కానీ పార్టీ అంతా కలిపేసి పార్టీని భంగం కలిగించేటువంటి కార్యకలాపాలతోటి ఈ యొక్క వాళ్ళని ఇద్దరిని కలపడం అంతా కూడా అసలు సముచితం కాదు ఇది నిజంగా పార్టీకి విరుద్ధంగా చేసినటువంటి కార్యకలాప కాబట్టి మేమంతా కూడా యాక్షన్ ఎంబడే సస్పెండ్ కూడా చేయడం అయితే జరిగింది దీంట్లో ఎటువంటి ఉపేక్షించేది లేదు ఎటువంటి ఎక్స్క్యూజెస్ అనేది లేదు కానీ తప్పు తెలుసుకున్నటువంటి వారు ఎవరైనా సరే అంటే ప్రాధాన్యపడి తర్వాత తెలుసుకున్న తప్పుని క్షమించండి లేదంటే ఇంకేమైనా రకంగా పార్టీకి బలోపేతం చేస్తే మళ్ళీ పార్టీలో చేర్చుకుంటాం మళ్ళీ కార్ డోర్ ఓపెన్ ఉంటాయా అంటూ కూడా కొంతవరకే సస్పెండ్ చేశామంటూ కూడా కొంతమంది కీలక నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి దీనికి సంబంధించినటువంటి నిన్న ఉస్మానియా నుంచి మొదలు పెడితే అన్ని కాకతీయ స్టూడెంట్ వింగ్ కావచ్చు నేషనల్ వింగ్ కావచ్చు ఇంటర్నేషనల్ వింగ్ కావచ్చు కార్మికుల వింగ్ నుంచి ఏదైతే ఉంటదో అక్కడ నుండి నాయకులంతా కూడా కవిత గారికి అగెనిస్ట్ గా మాట్లాడకుండా సపోర్టివ్ గా మాట్లాడరు ఈవెన్ దో దే ఆర్ వన్ ఆఫ్ ద బ్రాంచ్ ఫ్రమ్ బిఆర్ఎస్ పార్టీ అని అంటే దానికి మిత్రపక్షమే కానీ బీఆర్ఎస్ చేసినటువంటి పని ఏ మాత్రం సుముచితం కాదు మమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేస్తారు మా యొక్క నాయకులను ఎందుకు సస్పెండ్ చేస్తారు అసలు కారణాలు ఏంటి ఎప్పటికెప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మోసపూరితమైనటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి కేవలం ఆరు గ్యారెంటీల మీద కావచ్చు అక్కడ గ్యారెంటీల మీద ఎప్పటికెప్పుడు ప్రశ్నిస్తుంటే మనల్ని సస్పెండ్ చేస్తారా మాకున్నటువంటి దక్కినటువంటి గౌరవం ఇదేనా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏదేమైనప్పటికీ తను చేసినటువంటి కార్యపాల కార్యకలాపాలు పార్టీకి అపోజిట్ గా ఉన్నాయంటూ కూడా బిఆర్ఎస్ పార్టీ తనను సస్పెండ్ చేసిన తర్వాత మీరు సస్పెండ్ చేసిన పార్టీలో నేను ఎందుకు ఉండాలి అంటూ కీలక నిర్ణయాలు అటు ప్రైమరీ సభ్యత్వం కావచ్చు అక్కడ ఎమ్మెల్సీ పదవి కావచ్చు రెండు కూడా ఎట్ ఏ టైం లెటర్ రిలీజ్ చేసేసి దానికి సమర్పించే కార్యక్రమం అయితే తను మొదలుపెట్టింది అయితే ఈ లెటర్ ఎలా వెళ్తుంది అక్కడ ఉన్న చైర్మన్ కి కావచ్చు అక్కడ ఉండే చైర్పర్సన్కి ఎలా వెళ్తుంది కానీ కేసీఆర్ గారికి ఈ యొక్క సభ్యత్వానికి సంబంధించినటువంటి లెటర్ లేక ఎలా వెళ్తుంది తను ఇస్తారా లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా లోపల మీటింగ్ జరిగి ఎక్స్క్యూజెస్ ఉంటాయా అనే అంశం కూడా బయటకు వస్తా ఉంది మరీ ముఖ్యంగా రానున్న జూబ్లీల్స్ ఎన్నికల్లో తనకు ఉన్నటువంటి ఏదైతే పవర్ ఉందో చూపించుకోవడంలో కావచ్చు ప్రత్యక్షంగా పరోక్షంగా పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా కూడా కీలకమైనటువంటి అంశాలు రానున్న రోజుల్లో ఈ యొక్క పొలిటికల్ ఎజెండా కావచ్చు పొలిటికల్ గేమ్ అంతా కూడా తారుమారయ్యే అవకాశం ఉన్నాయి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా తన పార్టీ వెంట ఉంటాం తన జాగృతి వెంట ఉంటాం తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళ సీఎం గా కావచ్చు మహిళ అపోజిషన్గా గా ఉండాలనే కళ చూడాలనే మా కళ అటు అపోజిషన్ వచ్చినా మంచిదే ఇటు సీఎం పదవి వచ్చినా మంచిదే అంటూ కూడా వాళ్ళు పనిచేస్తున్నారు తన దిశానిర్దేశం చేసిన తర్వాత మా కార్యకలాపాలు ఉంటాయి మా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఉంటుందంటూ కూడా ఆ జాగృతికి సంబంధించినటువంటి తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి నాయకులు ముఖ్య నేతలు ఇప్పటివరకు ఆ మీడియా కావచ్చు ఉంటే మా టీవీకి చెప్తున్నటువంటి పరిస్థితే మనకు క్లియర్గా కనబ కనిపిస్తున్నటువంటి పరిస్థితి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851